నమస్కారం అండి, నేను Dr. Movva Srinivas మాట్లాడుతున్నానండి. ఎండాకాలంలో ఎండ మనకి కొంత ఇరిటేట్ చేసిన, మనకి బాధ పెట్టిన, ఎండాకాలంలో ఉన్నటువంటి ఎంజాయ్ చేసే వాటిల్లో ఒకటి కోర్స్ మామిడి పండు ఒకటి, మామిడి కాయలతో చేసేటటువంటి పచ్చళ్ళు కానివ్వండి, ఊరగాయలు కానివ్వండి, పుచ్చకాయలు ఒకటి. సో పుచ్చకాయలు మీరు చూసినట్లయితే రోడ్డు మీద విరివిగా కనిపిస్తూ ఉంటాయి. సో పుచ్చకాయల సీజన్ ఎండాకాలం. సో మన ప్రకృతి ఏదైతే ఉందో ఆ ప్రకృతిని మీరు ఎలా పిలిచినా సరే you cannot deny that కదా. ప్రకృతి నుంచే మనం వచ్చాం, ఈ ప్రకృతిలో ఉన్నటువంటి జీవజాలం నుంచే మనిషి వచ్చాడు. మనుషుల్ని పోషించే బాధ్యత ప్రకృతి తీసుకుంది. ఈ ప్రకృతి ఎంత చక్కగా పెట్టింది అంటే ఎండాకాలం వచ్చినప్పుడు నీరు ఎక్కువ ఉన్నటువంటి పళ్ళు ఆ సీజన్లోనే వస్తాయి. ఇప్పుడు ఎండాకాలం మనకి ఎప్పుడు మొదలవుతుంది? మార్చి నుంచి జూన్ మొదలు మధ్య దాకా ఉండొచ్చు. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ వెళ్ళారనుకోండి, ఎండాకాలం వేరే టైంలో ఉంటుంది. కానీ ఇండియాలో వేసంకాలంలో పుచ్చకాయలు వచ్చినట్లయితే ఆస్ట్రేలియాలో పుచ్చకాయలు వాళ్ళ వేసంకాలానికి వస్తాయి, ఇండియా వేసంకాలానికి రావు. సో ఏ దేశాల్లో ఏ ప్రదేశాల్లో ఎప్పుడు వేసంకాలం ఉంటుందో అప్పుడే పుచ్చకాయలు వస్తాయి. ఎంత అద్భుతంగా ప్రకృతి ఎవరికి ఎప్పుడు కావాలో అంత చక్కగా అరేంజ్ చేసిందో చూశారు. సో ప్రకృతి ఇచ్చినటువంటి, ఇప్పుడు మనకు వచ్చినటువంటి హీలింగ్ అంతా ప్రకృతి నుంచి వస్తుంది అంటే అనుమానం లేదు. సో మందులు అక్కడి నుంచి వచ్చాయి. మందులేమి తయారు చేసే, మందులు తయారు చేయడానికి వచ్చే ఇంగ్రీడియంట్స్ మళ్ళీ ప్రకృతి నుంచి వచ్చినవే కదా, అది అక్కడి నుంచి ఊడిపడలేదు బేసికలీ. సో అంతా ప్రకృతి నుంచి వచ్చేదే. ప్రకృతి నుంచి వచ్చే వాటిల్లో పండ్లలో ఇచ్చేటటువంటి ఆ టైమింగ్ గురించి మాట్లాడుతున్నాను నేను బేసికలీ. సో పుచ్చకాయల గురించి మాట్లాడేటప్పుడు నిజం చెప్పాలంటే పుచ్చకాయల్లో క్యాలరీస్ ఎక్కువగానే ఉంటాయి, అది తీపిగానే ఉంటుంది. దాని యొక్క గ్లైసిమిక్ ఇండెక్స్ ఎక్కువే మిగతా వాటితో చూసినట్లయితే తీపిగా ఉంటుంది. సో మనం రుచికి తినడం పర్వాలేదు, కానీ షుగర్ ఉన్న వాళ్ళు రోజు పుచ్చకాయలు తినడం వల్ల కాస్త క్యాలరీస్ గురించి మీరు చూసుకోవడం, జాగ్రత్తగా ఉండడం అనేది అవసరం. ఇది నేను ఎందుకులా ఇంత బాధగా చెప్తున్నా అంటే పుచ్చకాయ అంత బాగుంటుంది కాబట్టి, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండడం మాత్రం చెప్పడం నా ధర్మం కాబట్టి నేను చెప్పాలి. ఒకటి, పుచ్చకాయల్లో కోసినప్పుడు దాని లోపల ఉండేటువంటి పండ్లో ఎరుపుగా ఉండేది మనం కామన్గా తింటూ ఉంటాం. చుట్టుపక్కల తెలుపుగా ఉంటుంది ఒకటి, కింద ఆకుపచ్చగా ఉంటుంది. అది చాలాసార్లు తీసేస్తారు కొంతమంది. ఇప్పుడు మన సౌత్ ఈస్ట్ ఏషియాలో చూసుకుంటున్నప్పుడు థాయిలాండ్ ఆ ఏరియాస్లో అది కూడా తింటారు, దాన్ని కూరలాగా చేసుకుని తింటారు, రకరకాలుగా దాన్ని కూడా మనం పారేయాల్సిన అవసరం లేదు. మనకి పారేయటం మన కల్చర్ ప్రకారం అలవాటు అనుకోండి. నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇరిటేట్ చేసేది ఏంటంటే పుచ్చకాయల్లో ఉన్నటువంటి గింజలు. సో అది ఒక ఆర్ట్ నిజానికి. పుచ్చకాయల్ని గింజలు లేకుండా కట్ చేయడం ఎట్లా అనేటటువంటిది అది ఒక ఆర్ట్. సో దాన్ని ఏం లేదు, సన్న స్లైసెస్గా చేసినట్లయితే పుచ్చకాయల గింజల్ని మనం తేలిగ్గా మనం దులిపేసేయచ్చు, లేదా చెంచాతో తీసేయచ్చు. అప్పుడు పుచ్చకాయని మనం నిజంగా ఎంజాయ్ చేయగలం. సో పుచ్చకాయ తినడం మంచిది, ఎంజాయ్ చేయగలం అని చెప్తున్నాను కదా. సో పుచ్చకాయ కొనేటప్పుడు మీరు ఒక్కొక్కసారి చూడండి, అన్ని పుచ్చకాయలు తీపిగా ఉండవు. ఒక్కొక్కటి ఎండిపోయినట్టుగా ఉంటాయి, చప్పగా ఉంటాయి, కొన్ని తీపిగా ఉంటాయి, బాగుంటాయి.
సో పుచ్చకాయ కొనేటప్పుడు దాన్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి మనం? ఇది ఒక్కొక్కళ్ళు ఒక్కోలాగా చెప్తున్నారు నిజానికి. బట్ జనరల్గా చెప్తే పుచ్చకాయ చూసినప్పుడు, పుచ్చకాయ కొన్నప్పుడు మీరు బరువుగా ఉన్నట్లయితే దాంట్లో నీరు ఎక్కువగా ఉన్నట్టు, అంటే మోస్ట్లీ తీపిగా ఉండే అవకాశం ఉన్నది. ఎండిపోయింది అనుకోండి, నీరు ఎండిపోతుంది, బరువు తగ్గిపోతుంది. సో కొనేటప్పుడు బరువుగా ఉందా అనేటువంటి చూడటం ఒకటి. రెండోది, ఎక్కువ మంది ఏం చెప్తున్నారంటే దాని ముచిక ఏదైతే ఉంటుందో ఆ ముచిక ఇప్పుడు అది అదొక పాదు, చెట్టు కాదు కదా, నేల మీద ఉండేటటువంటి పాదు. అది కూడా చూడండి ఎంత చక్కగా పెట్టిందో. బరువైన కాయలు నేల మీద వస్తాయి. ఒకే ఒక చెట్టు ఉంది బరువైన కాయలు ఉండేది, అది పనసకాయలు, అది మాకు చెట్టు మీద కాస్తాయి. ఇది పుచ్చ పాదు, అది నేల మీద ఉంటుంది. సో పాదు నుంచి గనక పండింది అనుకోండి, ఆ ముచిక ఎండిపోయి ఉంటుంది. వీళ్ళు ఒకసారి కట్ చేసి దాన్ని ఆర్టిఫిషియల్గా రైపన్ చేస్తే అది పచ్చగానే ఉంటుంది. సో ఎండిపోయిన ముచిక ఉన్నట్లయితే అది ఇంకా తీపిగా ఉండే అవకాశం ఉన్నది. బరువుగా ఉంటే నేను చెప్పినట్టుగా దానిలో ఇంకా రసం ఎక్కువ ఉండే అవకాశం ఉన్నది. పుచ్చకాయ చూసినప్పుడు దాని మీద పూర్తిగా ఆకుపచ్చగా ఉందనుకోండి, అది పచ్చిది. దాని మీద ఒక పసుపచ్చ మచ్చ చూశారనుకోండి, అది పండినది, దాన్ని తీపిగా ఉండొచ్చు, రసం ఎక్కువ ఉండొచ్చు. ఆ పసుపచ్చని మచ్చ ఏదైతే ఉందో అది పెద్దగా ఉందనుకోండి, అంత పండిన పండు కింద లెక్క, పచ్చికాయ కాదు అది. ఈ మూడు ఇంకొక కాంట్రవర్షియల్ కొంతమంది చెప్తారు, మీరు కాయ తీసి ఇది ఒక డ్రమ్ను కొట్టినట్టు ఇలా ట్యాప్ చేసి చూడండి అని చెప్తారు. ఇది కొంచెం అటు ఇటుగా చెప్తున్నారు చాలామంది. కొంతమంది అంటారు మీరు కొట్టి ఒక డ్రమ్ లాగా డుమ్ డుమ్ అందనుకోండి అది మంచిది అని. కొంతమంది డుమ్ డుమ్ అంటే దానిలో నీరు తక్కువ ఉందని చెప్తారు. ఎక్కువ మంది తెలిసిన వాళ్ళు ఏం చెప్తున్నారంటే అది కనుక హాలో సౌండ్ వచ్చిందంటే, ఒక డ్రమ్ లాగా ఉందనుకోండి, దాంట్లో నీరు ఎక్కువ ఉంది, అది తీపిగా ఉండే అవకాశం ఉన్నది అని చెప్తున్నారు. సో ఈ నేను చెప్పినటువంటి లక్షణాలతోటి మీరు పుచ్చకాయ తీపిగా ఉందా, తినడానికి రసం ఎక్కువ ఉందా అనేటట్టు మీరు తెలుసుకోవచ్చు. అఫ్ కోర్స్ ఈ పుచ్చకాయ పైన ఉండేటటువంటి తినాలా వద్దని మీకే వదిలేస్తున్నాను. కొంతమంది నాకు చిన్నప్పుడు మా స్కూల్లో ఒక అతను తినేవాడు. సో పుచ్చ పైన ఎరుపు రంగు తినేసి ఆ తెలుపు రంగుతో ఉన్నది కూడా తినేసేవాడు. ఏంటంటే దానిలో వైటమిన్స్ ఉన్నాయనేవాడు. అది నిజమే, దాంట్లో వైటమిన్స్ ఉన్నాయి. దాంట్లో లైకోపీన్ అనేటటువంటిది కంటికి ఎంతో మంచిది అనేటువంటిది ఆ తెలుపులో ఉంటుంది అది. సో నిజంగా అన్ని పండ్లలో ఆ లైకోపీన్ అనేది ఈ తెలుపు పుచ్చకాయ తెలుపులోనే అన్నిటికంటే ఎక్కువ ఉంటుంది. కానీ అది తినడం అంత ఎంజాయబుల్గా ఉండదు, ఎందుకంటే చప్పగా ఉంటుంది. ఇప్పుడు పండు తిన్నంత ఎంజాయబుల్గా ఉండదు అది. సో తినచ్చా వద్దా అనేది మీకే వదిలేస్తున్నాను నేను. సో పుచ్చకాయ సెలక్షను, తర్వాత దాని యొక్క ఉపయోగాలు అది ఎంత మనం డిస్కస్ చేసాం. సో ఈ వేసంకాలంలో నేను చెప్పిన వీడియో వల్ల మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ఆశిస్తున్నానండి. నమస్కారం.